నమస్తే, welcome to NCN news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. పర్యాటక రంగానికి మహర్దశ రానుంది. రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్. కేంద్ర బడ్జెట్ వికసిత్ భారత్ స్వర్ణాంధ్రప్రదేశ్ లక్ష్యాలకు సీఎం చంద్రబాబు నాయుడు ఆలోచనలకు అనుగుణంగా ఉందని రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ కొనియాడారు. కేంద్రం ప్రవేశపెట్టిన బడ్జెట్పై మంత్రి దుర్గేష్ మీడియాతో మాట్లాడారు. పోలవరం ప్రాజెక్టు, అమరావతి రాజధాని నిర్మాణానికి నిధులు కేటాయించడంపై కేంద్రానికి ధన్యవాదాలు తెలిపారు. ముఖ్యంగా పర్యాటక రంగానికి భారీగా నిధులివ్వటం సంతోషదాయకమని, ఏపీకి ఇప్పటికే పర్యాటక అభివృద్ధి కోసం 450 కోట్ల రూపాయలు కేంద్రం కేటాయించిందన్నారు. ప్రస్తుతం అరకులోయ అభివృద్ధి, బుద్ధిస్టు సర్క్యూట్లకు ప్రాధాన్యత ఇవ్వటం ద్వారా రాష్ట్ర పర్యాటక రంగం కొత్త పుంతలు తొక్కుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. పర్యాటక రంగం ద్వారా రాష్ట్రానికి భారీగా ఆదాయము, ఉపాధి చేకూరుతాయన్నారు. ఎకో టూరిజంపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చూపిస్తున్న చొరవకు కేంద్రం సానుకూలంగా స్పందించడం, నిధులు కేటాయింపు చేయటం గర్వకారణమని మంత్రి దుర్గేష్ అన్నారు. ఈ సందర్భంగా కేంద్రానికి మంత్రి దుర్గేష్ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు.
నేను నిన్ననే చెప్పాను, ఒక అద్భుతమైన బడ్జెట్. మనం ఏదైతే వికసిత భారత్ అనేటువంటి మాట చెప్తున్నామో, ముఖ్యమంత్రి గారు స్వర్ణాంధ్రప్రదేశ్ అనేటువంటి మాట ఏదైతే చెప్తున్నారో ఆ ప్రకారం దానికి దారి వేసే విధంగా ఈ బడ్జెట్ ఉంది. అందులోనూ ముఖ్యంగా మనకి ఇప్పటికే ఇతోధికంగా నిధులు ఇచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వం పోలవరం ప్రాజెక్టుకు కూడా కొత్తగా నిధులు ఇవ్వటం, అదేవిధంగా అమరావతి నిర్మాణానికి నిధులు ఏర్పాటు చేయటం, వీటన్నిటితో పాటు ప్రత్యేకించి పర్యాటక శాఖకి నిధులు కేటాయించాలనేటువంటి ఆలోచన చేయటం. ఇప్పటికే రమారమి 450 కోట్ల రూపాయలతోటి మన కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చాం నిధుల్ని పర్యాటక శాఖకి. ఇవాళ మళ్ళీ వాళ్ళు చెప్తున్నటువంటి బుద్ధిస్ట్ సర్క్యూట్ కానివ్వండి, లేకపోతే అరకు వ్యాలీ అలాంటి ప్రాంతాల్లో ఏర్పాటు చేసేటువంటి ప్రత్యేక కార్యక్రమాలు కానివ్వండి, ఇవన్నీ కూడా పెద్ద ఎత్తునే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పర్యాటక రంగం వృద్ధి చెందడానికి ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచనకు అనుగుణంగానే కేంద్ర ప్రభుత్వం కూడా ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా అందిస్తుంది. అందువల్ల మనం ఎకో టూరిజం విషయంలో ఉప ముఖ్యమంత్రి గారు చూపిస్తున్నటువంటి చొరవ అది కూడా ఇవాళ కేంద్ర ప్రభుత్వం గుర్తించి దాన్ని కూడా నిధులు ఇస్తుంది ఎకో టూరిజంకి. అదేవిధంగా మొత్తంగా రాష్ట్రంలో పర్యాటక రంగ అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి సహకారం, ముఖ్యంగా మాటలు చెప్పడం మాత్రమే కాకుండా బడ్జెట్లో కేటాయింపులు చేసినందుకు కూడా కేంద్ర ప్రభుత్వానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.